చాలామంది పింక్ సాల్ట్ మంచిది అని ఎక్కువ మంది వాడుతున్నారు. ఈ నార్మల్ సాల్ట్ వాడటం లేదు, అంటే అయోడిన్ సాల్ట్ వాడటం లేదు. మరి పింక్ సాల్ట్ మంచిదా, అయోడిన్ సాల్ట్ మంచిదా అంటే నిజం చెప్పాలి అంటే పింక్ సాల్ట్ కన్నా అయోడిన్ సాల్ట్ చాలా మంచిది. ఎందుకని అంటే ఈ అయోడిన్ సాల్ట్లో అయోడిన్ తగిన మోతాదులో ఉంటుంది, పింక్ సాల్ట్లో అయోడిన్ చాలా తక్కువగా ఉంటుంది. పింక్ సాల్ట్ వాడటం వల్ల హైపోథైరాయిడిజం వస్తుంది. మీరు చాలామంది చూసే ఉంటారు, హైపోథైరాయిడిజం వల్ల వెయిట్ గెయిన్ అయిపోయి చాలా లావుగా తయారవుతారు. అంతేకాదు వాళ్ళకి పేల్గా బాడీ ఉంటుంది, ఆహారం తినలేకపోవటం ఉంటుంది, ఇంకా చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి మీరు పింక్ సాల్ట్ కన్నా అయోడైజ్డ్ సాల్ట్ వాడటం చాలా ఉత్తమం. ఈ వీడియో తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైతే పింక్ సాల్ట్ మంచిది అంటున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Thank you.